మహానాడులో ముఖ్యంగా ముఖ్య
జోహార్ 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 జోహార్
ముఖ్యమంత్రి అయిన వెంటనే మమ్మల్ని అందరినీ పిలిచి ఒక సంవత్సర కాలం పాటు ఈ విధ్వంస పరిస్థితులు ఎదుర్కొన్న ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలి, ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలించాల్సిన రాష్ట్రాన్ని రాక్షస పరిపాలనలో పరిపాలించినందువల్ల ఆర్థిక వ్యవస్థ అతలాకుతలమైంది. ఈ ఒక్క సంవత్సరం పాటు మీరు నా మీద ఎటువంటి ఒత్తిళ్లు పెట్టద్దు, తప్పకుండా రెండో సంవత్సరం నుంచి నేను నిధులను మీ ప్రాంతానికి కూడా వెచ్చిస్తానని ఆయన చెప్పారు. ఇప్పటి వరకు అయినప్పటికీ కూడా అడిగిందే తడువుగా వీలైనంత వరకు ఆయన కూడా నియోజకవర్గానికి దాదాపు వందల కోట్ల రూపాయల నిధులు ఇప్పటికే ఇవ్వటం జరిగింది. ఇంకా మెరుగైనటువంటి విధి విధానంలో మన ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి, మన ప్రాంతంలో ఉండే సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించుకోవడం కొరకు ఈ రోజున కావలి నుంచి కొన్ని తీర్మానాలు మీ అందరి సమక్షంలో మీ అభిప్రాయాలు, అందరి మేధావుల అభిప్రాయాలు, నాయకుల అభిప్రాయాలు తీసుకొని మన కావలికి ఏం కావాలి వాటిని మనం తీర్మానం రూపంలో, అజెండా రూపంలో పెట్టుకొని ఇక్కడ మనందరం కలిసి ఏకగ్రీవంగా ఎస్ ఇది మాకు కావాలి కాబట్టి మళ్ళా మహానాడు నాటికి, అంటే మళ్ళా రెండు సంవత్సరాలు జరగబోయే మహానాడు నాటికి ఈ పనులన్నీ మనం చేసి కావలి ప్రజలకి సమస్యలు తీర్చడానికి మాకు ఇవి అవసరం అని చెప్పి మన తెలుగుదేశం కుటుంబ సభ్యులైన మనందరం కూర్చొని ఒకే తాటి మీద తీర్మానం కూడా చేస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతో ఈ రోజున మీ ముందున కొన్ని తీర్మానాలు కూడా మన అధ్యక్షులు, సీనియర్ నాయకులు వాటిని ప్రతిపాదిస్తారు.
ప్రోగ్రామ్ ఉంది, ఎమ్మెల్యే గారి ప్రోగ్రాం. దొడ్ల మనోహర్ కళ్యాణ మండపంలో ప్రోగ్రాం జరుగుతూ ఉంది ఎమ్మెల్యే గారి. ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారు, తర్వాత.
వాటిలో మీలో కూడా ఎవరైనా మాట్లాడాలంటే కూడా ప్రతి ఒక్కరికి ఒక నిమిషం మాట్లాడే అవకాశం ఇస్తాం. అయితే దీన్ని అయిపోయిన తర్వాత మనకి తిరంగా కార్యక్రమం ఉంది.
అమరవీరులకి జ్ఞాపకంగా మన దేశ ప్రభుత్వం ఇరవై ఆరు మందిని కోల్పోతే ఇరవై ఆరు మంది కోసం ఆంధ్ర భారతదేశంలో నూట నలభై ఐదు కోట్ల జనాభాకి ఒకే తాటి మీద నిలబడి దేశ ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి పాకిస్తాన్ ముక్కును ఎలా పిండిందో మనం మొన్నటి రోజు చూసాం. ఆ విజయ యాత్రకి చనిపోయిన వాళ్ళ ఆత్మశాంతికి మన అందరం కూడా విజయోత్సవంగా నానాక ఇది అయిపోయిన తర్వాత మనందరం కూడా ఒక రెండు కిలోమీటర్ల పాటు నడిచే తిరంగ యాత్ర కూడా చేద్దామని, దాంట్లో కూడా మనందరం కూడా పాలు పంచుకుని ఈ దేశం పట్ల మనకి ఎనలేని ప్రేమ ఉందని మన నాయకుడు చెప్పిన తిరంగ యాత్రని జయప్రదం చేసే విధంగా మనం ముందుకు పోదామని కూడా తెలియజేస్తూ, ఇప్పుడు ఉపన్యాసాల కంటే కూడా ప్రధానమైనటువంటిది తీర్మానాలు చేద్దాం. రెండు రకాల విషయాలు ఇక్కడ పొందుపరచదలుచుకున్నాను. ఒకటి, ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞత, జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు. రెండోది, భవిష్యత్తులో చేయాల్సినటువంటి కార్యక్రమాలు. వీటితో పాటుగా ముఖ్యమంత్రికి అభినందన. ఎందుకంటే మనకి చాలా ప్రాజెక్టులు ఈరోజు రాష్ట్రంలో ఏ అసెంబ్లీకి రాని విధంగా కావలి నియోజకవర్గానికి చాలా పథకాలు ఇస్తున్నాడు. ఇవి ఓన్లీ కావలే, మిగతా నియోజకవర్గాల్లో లేవు. అటువంటి ప్రత్యేకమైనటువంటి పథకాలు మన కావలికి ఇస్తున్నందుకు ఆయనను అభినందిస్తూ ఒక తీర్మానం. మన కావలి తెలుగుదేశం నియోజకవర్గ తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరూ ముక్త కంఠంతో చంద్రబాబు నాయుడుని కీర్తిస్తూ, చంద్రబాబు నాయుడుని అభినందిస్తూ, మన కావలికి ఇవన్నీ ఇచ్చినందుకు ఆయన అభినందిస్తూ ఒక తీర్మానం చేద్దాం. రెండో తీర్మానం, మనకు భవిష్యత్తులో ఏం అవసరం ఉన్నాయో వాటిని కూడా పొందుపరిచి పార్టీ ఆఫీస్కి పంపించి, వీలైతే రేపు ఇరవై ఏడు ఎనిమిది ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీల్లో ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో అక్కడ జరిగేటువంటి మీటింగ్లో కూడా నేను ముఖ్యమంత్రి గారికి మనం మీ అందరి తీర్మానాన్ని అక్కడ ముఖ్యమంత్రికి అందజేసి, భవిష్యత్తులో మా కావలి ప్రజలు ఇవన్నీ కోరుకుంటున్నారు, వీటిని తీర్చాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది అనే విషయాన్ని కూడా ఆయనకి తెలియజేసేదానిగా ఈరోజు ఈ రెండు కార్యక్రమాలను మనం చేపడతాం. అందులో మొట్టమొదటి ముఖ్యమంత్రికి అభినందన. దీన్ని.